దానికి కారణం కూడా లేకపోలేదు. ఒకటి ఆ గిఫ్ట్ అయితే, రెండోది దీని ద్వారా అజయ్ పని ఫినిష్ అవుతుంది. అతను మళ్లీ నిలదొక్కుకొని బిజినెస్ వరల్డ్లో పైకి రావడం అనేది చాలా కష్టమవుతుంది. సంవత్సరాలు పట్టొచ్చు. సో ఒకే దెబ్బతో రెండు పనులు జరుగుతాయని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కోవింద్. ఇటువైపు అజయ్కి టెన్షన్ పెరిగిపోతుంది. టైం చూసుకొని కోవింద్ తనని ఇలా ఇబ్బంది పెడతాడని అజయ్ అస్సలు అనుకోలేదు. సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తుంది అని అర్థమైన వెంటనే అజయ్ మైండ్లోకొచ్చిన ఒకే ఒక పర్సన్ శివ. సో వెంటనే, పెద్దనాన్న మీరు చెప్పింది ఒప్పుకోవడం చాలా కష్టం అని రిజెక్ట్ చేశాడు అజయ్. అజయ్, నేను చెప్పింది చెయ్యను అనటానికి నీకెంత ధైర్యం అని ఆవేశంగా అరిచాడు కోవింద్. అజయ్ మౌనంగా ఉండటంతో, ఓకే ఫైన్, లాల్ సాబ్ ముందు నన్ను అవమానించాలని అనుకుంటున్నావు కదా, సరే నీకు నేను చెప్పింది చెయ్యాలని లేదు కదా, ఓకే చెయ్యకు, నువ్వు వెంటనే బయలుదేరి నా దగ్గరకొచ్చేయ్. నీ అసెట్స్ అన్నీ ఫ్రీజ్ చేయమని నేను ఆర్డర్ వేస్తాను. అండ్ ఇవాళ నైట్ కల్లా నువ్వు నా ముందుండాలి. రేపు ఎర్లీ మార్నింగ్ నువ్వు మా ఫ్యామిలీ మెంబర్వి కాదని, నీకు బిజినెస్కి ఎలాంటి సంబంధం ఉండదని అనౌన్స్ చేస్తాను అని చాలా కోపంగా చెప్పి కాల్ కట్ చేశాడు కోవింద్. అజయ్కి చాలా అసహనంగా, చెప్పలేనంత కోపంగా ఉంది. ఏం చేయాలో అర్థం కాక పిడికిలి బిగించి పట్టుకుని కోపాన్ని అదుపు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అది చాలదన్నట్టు లాల్ ఎగతాళిగా నవ్వుతూ ఉండటంతో అజయ్ కోపం కట్టలు తెంచుకుని, నువ్విలా ఎందుకు చేశానా అని పశ్చాత్తాపడే రోజు దగ్గర్లోనే ఉంది అని కోపంగా అని అనంత్తో సహా ఆ హోటల్ నుంచి బయటకొచ్చాడు. హలో అనంత్, మీ బాస్ని జాగ్రత్తగా చూసుకో అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ అన్నాడు లాల్ చాచా. అజయ్ అనంతులు వెనకకి తిరిగి చూడకుండా బయటకొచ్చారు. ఉదయ్, మనం అజయ్ని ఏం చెయ్యలేకపోయాం. అతను కనుక ఈరోజు బాంబే వెళ్ళకపోతే విందా ఫ్యామిలీ సపోర్ట్ని పోగొట్టుకుంటాడు. విందా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే వాడు మన కాలి కింద నలుసులాంటివాడు. వాడి గురించి వదిలేసి ఆ సురభిని ఇంటికెలా రప్పించాలో చూడు. ఎంత ఖర్చైనా పర్లేదు, దానికోసం ఎవరినైనా ఏర్పాటు చేయి. ఆ సురభి నాశనమైపోవాలి. గౌరవ్ చంద్రయాన్ కాళ్ళు పట్టుకొని అది క్షమాపణ చెప్పాలి. జీవితం అంతా ఏడుస్తూ మన ఇంట్లో పని మనిషిలా బ్రతకాలి అని కసిగా అన్నాడు లాల్. ఉదయ్కి అతని తండ్రి పిచ్చివాడ్లా కనిపిస్తున్నాడు. డాడ్, ఇది కరెక్ట్ కాదేమో.
లాల్ ఫ్యామిలీ అంటే 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఫ్యామిలీ. ఇటు బిజినెస్లో కానీ అటు సొసైటీలో కానీ మనం చాలా ఫేమస్. అలాంటిది ఒక చిన్న అమ్మాయిని తీసుకొచ్చి వేధిస్తున్నామంటే మన రెప్యుటేషన్ పోతుంది. అంతేకాదు, గౌరవ్ ఏదో తప్పు చేయబట్టే ఇష్యూ ఇక్కడి వరకు వచ్చింది అని ఇబ్బందిగా అయిష్టంగా అన్నాడు ఉదయ్లాల్. షటప్ ఉదయ్, నీకు గౌరవ్ అంటే ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ వాడు నీ బ్రదర్. అండ్ అది కాక ఇది చిన్న విషయమేం కాదు. ఆ బాస్టర్డ్ లాల్ ఫ్యామిలీ భవిష్యత్తుని కట్ చేశాడు అని కోపంగా అన్నాడు లాల్. నాన్నా, ఈ విషయం గురించైతే మనం వెతకాల్సింది సురేందర్ని. ఇదంతా చేసింది సురేందర్. అది వదిలేసి షికా ఫ్యామిలీకి చెందిన ఆ అమ్మాయిని టచ్ చేయడం కరెక్ట్ కాదు. అండ్ దీనికి కారణమైన సురేందర్ని మనం టచ్ చేయాలనుకుంటే దానంత తెలివి తక్కువ పని ఇంకోటుండదు అని అన్నాడు ఉదయ్. ఏంటి, సురేందర్తో పెట్టుకోవాలా? సురేందర్ ఏమన్నా కామన్ పర్సన్ అనుకుంటున్నావా అని సీరియస్గా ఉదయ్ వైపు చూస్తూ, నువ్వు సమస్యని రూట్ మార్చొద్దు. ఇందులో ఎంటర్ అవ్వను అనుకుంటే సైలెంట్గా ఉండు. నేను వయసుకి ముసలివాడిని, కానీ నాకింకా శక్తుంది. నేను నా కొడుకుని మనవడిని ఈ స్థితికి తీసుకొచ్చిన వాణ్ణి ఊరికే వదిలిపెట్టి నీలా కూల్గా ఉండలేను. దానికోసం నేను వేరే వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటాను అని మొహం గంటుగా పెట్టుకుని అన్నాడు లాల్. అతనికి గౌరవ్, ఉదయ్ కాక ఇంకా కొడుకులున్నారు, కాని వాళ్ళు పనికిరాని వెదవలు. కేవలం ఉదయ్, గౌరవ్ మాత్రమే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. వాళ్ళ ఇద్దరి మధ్య సరైన అనుబంధం లేదు. లాల్ చాచానే ఉదయ్ని ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తున్నాడు. నానా ప్లీజ్ అలా మాట్లాడకండి అని బాధగా అన్నాడు ఉదయ్. లాల్ చాచా కాస్త శాంతించి, సురేందర్ ఇప్పుడు టిపికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు. అతన్ని మనం టచ్ చేయలేం. ఇక అజయ్ అనంత్ని ఎలా ఫినిష్ చేయాలో చూడు. అజయ్ లేకుంటే అనంత్ షికా గ్రూప్స్లో అంత ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు. ఇప్పుడు అనంత్ని ఆఫీస్ నుంచి తీసేయబట్టే కదా గౌరవ్కి ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చాడు. అందుకే ఆ ఇద్దరినీ చంపేయాలి అని అన్నాడు. ఇన్ఫాక్ట్ అతనికి సురేందర్ని చంపేయాలని ఉంది. కాని సురేందర్ ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. అండర్ వరల్డ్లో చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. అందుకే సురేందర్ మీద ఉన్న కోపాన్ని సురభిపై చూపిస్తున్నాడు పెద్దాయన. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న అని మెల్లగా అడిగాడు ఉదయ్.
కాశ్మీర్లో ఉన్న అభిషేక్కి కాల్ చేసి నేను రమ్మంటున్నానని చెప్పు అని తన సెక్యూరిటీస్తో సీరియస్గా అన్నాడు లాల్. వాట్, అభిషేక్ని ఇన్వైట్ చేస్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు ఉదయ్. అభిషేక్ అంటే ఎవరో ఉదయ్కి బాగా తెలుసు. అతను మార్షల్ ఆర్ట్స్లో 30 ఇయర్స్ నుంచి ఫేమస్ అయిన నెంబర్ 1 పర్సన్. అతను తన వృత్తి నుంచి చాలా కాలం క్రితమే రిటైర్డ్ అయ్యారు. అయినప్పటికీ అతను ఓ లెజెండరీ ఫిగర్. లాల్ సురభి కోసం ఎవర్ని ఏర్పాటు చేయబోతున్నాడు? శివ మెహ్రా ఫ్యామిలీని ఎలా అటాక్ చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.